పతంజలి యోగ సూత్రాలు చదువుకుంటే మంచిదా, భాగవతం చదువుకుంటే మంచిదా? ఇప్పుడు ఈ ప్రశ్న వస్తుంది మనకి. దీంట్లో ప్రయారిటీ ఏది? ప్రయారిటీ లేదు, ప్రియారిటీ లేదు. నీకు ముందు అప్పుడు ఎదురుగుండా నీకు దేని మీకు మనస్సు వెళ్ళిందో దాన్ని తీసుకో. ఈ మూడింట్లో దేని మీకు నీకు మనసు వెళ్ళిందో దాన్ని తీసుకో, ఏం పర్వాలేదు. దాన్ని వెంటనే ఇంప్లిమెంటేషన్ తీసుకొచ్చినప్పుడు పనిచేస్తుంది. కానీ తీసుకోవడం అంటే దీన్ని తీసుకెళ్ళి మన ఇంట్లో తీసుకెళ్ళి స్టోర్ చేస్తే ఏమీ రాదు. ఇంప్లిమెంటేషన్ వెంటనే ప్రారంభం, వాడు చెప్పిన దాన్ని వెంటనే మనం ఇప్పటి నుంచే అంటే కొంచెం మంచి ముహూర్తం చూసి ప్రారంభం చేస్తానంటే జన్మకి వాడికి చచ్చిన ప్రారంభం కాదనుకున్నాం.
Now are never అన్నారు.
దాన్ని ఇంగ్లీష్లో చెప్పారు, now are never. ప్రారంభిస్తే ఇప్పుడు వెంటనే ప్రారంభించు, లేకపోతే నెవర్, నీకు ఎప్పుడు సాధించం కాదనే కాదన్నాడు. ఇది ముమ్మాటికి సత్యం, నూటికి నూరు పాళ్ళు సత్యం. ఎవరైనా సరే ఒక మంచి ఇది మంచిది అని చెప్పినప్పుడు దాన్ని వెంటనే ఆచరణలో పెట్టగలిగితేనే అని మన పనిచేస్తుంది.